నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే గృహ కార్మికులు మొదటిసారి ట్రైనింగ్ తీసుకొని కువైట్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లోని ఇథియోపియన్ రాయబారి సయ్యద్ జిబ్రిల్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఇథియోపియన్ గృహ కార్మికులు త్వరలో కువైట్కు వస్తారని చెప్పి, వాళ్లకు మా యొక్క దేశంలో మేము మానసిక పరీక్షలు చేయించి కువైట్ సంస్కృతిలో వారికి శిక్షణ ఇచ్చామని చెప్పి, ఇచ్చిన తర్వాతే వారిని కువైట్కు తీసుకువస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ సంస్కృతి ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న ఇళ్లలో పని ఎలా ఉంటుందని చెప్పి వాళ్ళను ముందే మానసికంగా మేము సిద్ధం చేశామని చెప్పి ఆయన వెల్లడించారు. వంట చేయడం, ఇంటి నిర్వహణ మరియు అన్ని పనులు చేయడంలో శిక్షణ ఇచ్చామని చెప్పి, కువైట్కు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ యొక్క యజమానులు కూడా వాళ్ళు ఎలా పనులు చేయాలని చెప్పి శిక్షణ ఇస్తారని చెప్పి, ప్రస్తుతం కువైట్కు వచ్చేందుకు ఇథియోపియన్ గృహ కార్మికులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ ట్రైనింగ్ కూడా పూర్తి చేసుకున్నారు. కానీ ఇతర దేశాల నుంచి వస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ట్రైనింగ్ లేదన్నా. ప్రస్తుతానికి ఇథియోపియా మరియు కువైట్ మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ యొక్క ఒప్పందంలో భాగంగా గృహ కార్మికులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మానసికంగా శిక్షణ ఇచ్చామని చెప్పి, కువైట్లో గృహ కార్మికుల చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా వారికి శిక్షణ ఇప్పించి కువైట్కు తీసుకువస్తూ ఉన్నట్లు వెల్లడించారు. మరి శిక్షణ తీసుకొని కువైట్కు వస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్లో ఏ మేరకు పనిచేస్తారన్నది తెలియాల్సి ఉంది. మరి కువైట్కు వచ్చే గృహ కార్మికులకు శిక్షణ ఇవ్వడం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.